Hi, welcome back to my channel. Please like and subscribe. Vishalakshi చింతామణికి అభిషేకం చేస్తుంటే ఇంకా డమ్మక్క విశాలాక్షిపై పూలు వేస్తూ ఉంటుంది. ఇంకా సుమన పూజలు ఆపమని అంటుంది. ఇంకా సుమనని ఎందుకు అని చెప్పి అందరూ అడుగుతారు. ఇంకా సుమన నేను ఒక పరీక్ష చేయాలి, అది అయ్యాకే పూజలు చేసుకోమని అంటుంది. సుమన మా అక్క మొగుడు అంటే మా విశాల్ బావ ఏం చెప్పకుండానే మా అక్కని బాధ పెడుతున్నారు అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు విశాల్ నేను నయనిని ఏం బాధ పెడుతున్నాను అని చెప్పి అడుగుతాడు. ఇంకా పావనమూర్తి ఏం మాట్లాడుతున్నావమ్మా, వాళ్ళ మధ్య సఖ్యత లేదా అని చెప్పి అంటే ఇంకా సుమన దాంపత్య జీవితం గురించి నేను చెప్పడం లేదు బాబాయ్, మా అక్క కన్న కూతురు గురించి నేను అడుగుతున్నాను, మా అక్క కన్నా తొలిబిడ్డ గురించి చెప్పడం లేదు, మా అక్క కన్న తొలిబిడ్డ ఎక్కడుందో విశాల్ బాబు గారు చెప్పాలి అని చెప్పి ఇంకా అంటూ ఉంటే ఇంకా అప్పుడు విక్రాంత్ ఏ మెంటల్ బ్రోకి తెలిస్తే చెప్తాడు కదా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు విశాల్ ఇంకా ఎప్పుడు ఇలాగే అడిగి మమ్మల్ని ఇబ్బంది పెట్టడం తనకి అలవాటే కదా అని చెప్పి ఇంకా అంటూ ఉంటే ఇంకా అప్పుడు సుమన నువ్వు కన్న తొలి బిడ్డ గురించి విశాల్ బావగారికి తెలిసినా ఎప్పటి నుంచో అబద్ధం ఆడుతున్నారని నాకు అనుమానంగా ఉంది అని చెప్పి ఇంకా సుమన అంటుంది. ఇంకా తిలోత్తమ విశాల్ కన్న కూతురు అలియాస్ గాయత్రి అక్కయ్య పునర్జన్మ జాడ తెలిసినా చెప్పడం లేదు అంతే కదా, నేను సర్పదీవి నుంచి ఏవో చిల్లర సామాను ఎత్తుకొచ్చేస్తే దొంగ అని నా మీద నింద వేశారు, మరి ఇప్పుడు అదే రాయిని విశాల్ పట్టుకుంటే చెప్పి ఇంకా తిలోత్తమ అంటుంది. అందరూ విశాల్ చింతామణి రాయిని పట్టుకోమని అంటూ ఉంటారు. హాసిని పావనమూర్తి అడ్డుకున్నా ఇంకా ఎవరు ఒప్పుకోరు. విశాల్ తప్పనిసరి పరిస్థితుల్లో రాయిని పట్టుకుంటాడు. ఇంకా గాయత్రీదేవి పునర్జన్మ గురించి ఏమీ తెలియదు అని అంటాడు. ఇంకా చింతామణి రాయి తిరుగుతూ ఉంటుంది. ఇక విశాల్ తల తిరిగి రాయిని కొట్టుకునే టైంలో విశాలాక్షి విశాల్ తల మీద చేయి పెడుతుంది. దీంతో రాయి సుమనకు తగులుతుంది. నొప్పి నొప్పి అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇంకా విశాల్ అలా అడిగినందుకు విశాల్ని బాధ పెట్టి ఉంటావని విక్రాంత్ సుమనని ఇంకా తిడుతూ ఉంటాడు. ఇంక ఇద్దరు గదిలో గొడవ పడుతూ ఉంటారు. సుమనతో ఎంత తొందరగా విడిపోతే అంత హ్యాపీ అని చెప్పి విక్రాంత్ అంటాడు. తమ గది కేవలం గొడవలకి మాత్రమే ఉపయోగిస్తున్నాను అని ఇంకా దేనికి ఉపయోగించడం లేదని సుమనతో అంటాడు. ఇంకా గాయత్రీదేవిని తీసుకొని విశాల్ దగ్గరికి వస్తుంది. విశాల్ తన పనిలో ఉంటాడు. ఇంకా పాపని నయనికి ఇంకా ఇవ్వమని చెప్తాడు. చింతామణి రాయి పట్టుకొని అబద్ధం చెప్పినా నీకు ఏం కాలేదు అని ఎందుకు హాసిని అడుగుతుంది. ఇంకా దానికి విశాలాక్షి ఆపకుంటే అదే జరిగేది అని చెప్పి అంటాడు. అయితే నీ ప్రాణం పోయేదన్నమాట అని హాసిని అంటే ఏంటి ఆ మాటలు అంటూ నయని అక్కడికి వస్తుంది. ఇంకా హాసిని సారీ చెప్తుంది. గాయత్రి వల్లే ఇదంతా జరిగిందని హాసిని అంటుంది. Thank you for watching. Please subscribe my channel.